హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆడవాళ్ళు తలుచుకుంటే ఏం చేసినా ఎలాగైనా కూడా సేవింగ్స్ చేయవచ్చు. మరి ఆడవాళ్ళు మంత్లీ గోల్డ్ కాయిన్ కొనాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఫ్రీక్వెంట్గా మనం గోల్డ్ కాయిన్ కొనాలి అనుకుంటే మనం ఒక టార్గెట్ అయితే ఖచ్చితంగా ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక గోల్ పెట్టుకున్నట్లయితే కనుక మనము ఖచ్చితంగా సేవింగ్స్ అనేవి చేయగలము. మరి ఆ గోల్ని ఎలా రీచ్ అవ్వాలి, మరి ఏం చేయాలి? Every month fifteen to fifteen hundred నుంచి థౌజండ్ వరకు సేవ్ చేసైనా కూడా గోల్డ్ అయితే మనం కొనవచ్చు. మరి ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, మనకి ఇంకా తెలీదు, ఐడియా లేదు, మన దగ్గర అసలు ఇంట్లో చేతులకి డబ్బులే ఇవ్వరు, మరి ఎలా చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా వరకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇందులో నేనైతే కొన్ని టిప్స్ అయితే మీకు షేర్ చేస్తానండి. ఆ టిప్స్ కనుక మీకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతాయి అన్నమాట. ఇలా కనుక మీరు ప్లాన్ చేసుకొని చేసుకున్నట్లయితే ప్రతి మంత్ మీరు గోల్డ్ అయితే కొనొచ్చు. వన్ ఇయర్కి పెద్ద అమౌంట్ అయితే అవుతుందన్నమాట. పెద్దగా గోల్డ్ కూడా కొనొచ్చు, ఒక ఆర్నమెంట్ అయినా కూడా చేయించుకోవచ్చు. ఇందులో ఫస్ట్ వచ్చేసి అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అనమాట. అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అంటే మనము యూట్యూబ్లో చూసో, ఇక్కడ చూసో, బయట ఎక్కడైనా చూసో మనము అనవసరమైన డబ్బాలు, కిచెన్ ఐటమ్స్, బ్యూటీ ప్రోడక్ట్స్, బట్టలు ఇలాంటి పిచ్చి పిచ్చివి కొనడం తగ్గించుకోవాలన్నమాట. ఇలా పిచ్చి పిచ్చివి కొనడం తగ్గించుకున్నట్లయితే మనకి ఈజీగా మంత్లీ అమౌంట్ అయితే ఆ మంత్లీ కాకపోయినా అట్లీస్ట్ త్రీ మంత్స్కి అయినా కూడా మనం ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు అయితే సేవ్ చేయవచ్చు. ప్ర ప్రజెంట్ సిచ్యువేషన్లో యూట్యూబ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రమోషన్స్ కోసమని బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ, ఇంకా కిచెన్ ఐటమ్స్ కానీ, ఇంకా అన్నీ ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు బాగా ఉందేమో, వాళ్ళు కొంటే నిజంగానే బాగుందేమో అనేసి మనం కొనుక్కుంటాము. అలా చేసినట్లయితే కనుక మనం త్రీ మంత్స్కి అయినా కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ అయితే ఖచ్చితంగా సేవ్ చేసుకోవచ్చు, మంత్లీ కాకపోయినా కూడా. సో లేదు మేము ఇలా దుబారా అసలు చెయ్యము, కా కానీ మా దగ్గర ఎలా సేవ్ చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే నేను ఇంకో టిప్ అనేది చెప్తానమాట. గ్రోసరీస్కి ఫర్ సపోజ్ మీకు మంత్లీకి ఐదు వేల నుంచి ఆరు వేలు ఇస్తున్నారంటే మీ ఇంట్లో మీరు ముందే ఆ ఐదు వేల నుంచి కానీ ఆరు వేల నుంచి కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు లేదంటే సెవెన్ హండ్రెడ్ వరకు మీకు ఎంత పాసిబుల్ అయితే అంత పక్కకు తీసి పెట్టుకోండి. ఇలా పక్కకు తీసి పెట్టుకొని ఆ ఉన్న అమౌంట్లోనే మీరు ఎలాగూ లిస్ట్ రాసుకొని వెళ్ళండి. అలా లిస్ట్ రాసుకొని వెళ్ళడం వల్ల మీకు ఆ అమౌంట్ అయితే సరిపోతుంది. ఇంకా క్వాంటిటీనో కొన్ని గ్రామ్స్ తగ్గించో, కొన్ని కొన్ని ఒక ఒక ఫోర్ ఫైవ్ సోప్స్ కొనే దగ్గర త్రీ సోప్స్ అలా కొనేసి మీరే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకునేలాగా ట్రై చేసి మీరే ఇలా ఈ టిప్స్ కనుక ఫాలో అయితే కనుక మీరు అందులో కూడా కొద్దిగా అమౌంట్ అయితే కనుక మీరు సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అమౌంట్ సేవ్ చేయడం వల్ల అక్కడ ఒక సెవెన్ హండ్రెడ్ అనేది మేము మనం ఆల్రెడీ సేవ్ చేసాము. మోస్ట్లీ ఆ అమౌంట్ అయితే సరిపోతుంది. ఇంకా తక్కువ కూడా అవ్వచ్చు ఒక్కోసారి, ఎందుకంటే ఒక మంత్లో మనకి ఎక్కువ ఖర్చు లేనప్పుడు.
ఇంకో మంత్లో ఎక్కువ.
ఇంకా వెజిటేబుల్స్కి వీక్లీ ఒక థౌజండ్ రూపీస్ ఇస్తున్నట్లయితే ఒక హండ్రెడ్ టు టూ హండ్రెడ్ పక్కన పెట్టేసి లో ప్రై లో ప్రైస్లో ఉన్న వెజిటేబుల్స్ ఆ వీక్లో కొనడం ద్వారా మనమైతే కొద్దిగా అమౌంట్ని అక్కడ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి వీకెండ్ ఎక్స్పెన్సెస్ అన్నమాట.
ఈ వీకెండ్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటంటే, మనము ఒక వారానికి ఒక ఫైవ్ హండ్రెడ్ ఖర్చు పెడుతున్నట్లయితే నాన్ వెజ్కి ఒక త్రీ హండ్రెడే ఖర్చు పెట్టండి. ఒక వన్ కిలో కొనే చికెన్ కొనే దగ్గర హాఫ్ కిలో కొనడానికి ట్రై చేసి ఆ హాఫ్ కిలో హాఫ్ ఇంకా మిగతా హాఫ్ కిలోతో ని ఎగ్స్తో రీప్లేస్ చేయండి. అంటే హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకున్నట్లయితే మనకి టూ త్రీ హండ్రెడ్ అయ్యేది టూ హండ్రెడ్ అవుతుందన్నమాట. సో అలా అయినా ఖర్చు చేసుకోవచ్చు. లేదు అంటే కనుక వీక్లీలో ఫోర్ వీక్స్ తెచ్చుకున్న వాళ్ళు త్రీ వీక్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అలా అయినా కూడా ఇంకా మీ మిగతా వన్ వీక్కి ఎగ్స్తో రీప్లేస్ చేయడం వల్ల మీరు ఆ అమౌంట్ని అయితే కనుక ఆ ఫైవ్ హండ్రెడ్ని అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ కాకపోయినా ఒక two to three hundred amount అయితే సేవ్ చేసుకోవచ్చు. మరి ఇవన్నీ తిని తినకుండా ఇవన్నీ టిప్స్ పాటించి మనము సేవింగ్స్ చేసి గోల్డ్ వేసుకొని తిరగాల అంటే మనం తిని తినకుండా ఏం ఉండట్లేదు. అక్కడైతే కొద్దిగా మనము ఆల్టర్నేట్ చేస్తున్నాము. కానీ మనం ఏం తిన్నామో కూడా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఎవరూ చూడరు. మనము ఎంత లగ్జరీగా ఉన్నామనేదే చూస్తారు. అందులో డబ్బు ఉంటేనే కనుక వాల్యూ ఇస్తారు. కాబట్టి మీరు కూడా కొన్ని కొన్ని మాడిఫికేషన్ చేసుకొని ఇలా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళైతే కనుక మీరు అమౌంట్ని అయితే సేవ్ చేసుకొని గోల్డ్ కాయిన్ అయితే కొనొచ్చు. ఇంకో టిప్ ఏంటంటే క్లాత్స్. మనకి మోస్ట్లీ ఫెస్టివల్స్కి, బర్త్డేస్కి, యానివర్సరీలకి మనం బట్టలు అయితే కొంటూ ఉంటాము. ఆ బట్టలు అయితే కొంటూ ఉన్నప్పుడు మనము ఫర్ సపోజ్ శ్రావణ మాసంలో పండుగలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆషాఢ మాసంలో ఆఫర్లు ఉంటాయి. అలా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నప్పుడు టూ తీసుకొని వన్ మాత్రం అప్పుడు ఆ అకేషన్కి వాడి వన్ ఒక ఫెస్టివల్కి మనం సేవ్ చేయడం వల్ల మనకి హైడ్ చేసి పెట్టుకున్నట్లయితే ఆ అమౌంట్ అయితే కనుక మనము శ్రావణ మాసంలో తగ్గించుకోవచ్చు అనమాట. ఫర్ సపోజ్ థౌజండ్ ఇస్తే సిక్స్ హండ్రెడ్ వరకు కొన్నా కూడా ఫోర్ హండ్రెడ్ సేవ్ అవుతుంది. లేదంటే ఆ థౌజండ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో కొన్నా కూడా మనం శ్రావణ మాసంలో వచ్చే పండుగలతో మనము ఆ బట్టల్ని రీప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా అవుట్ సైడ్ మనం ఎంజాయ్ చేయడానికి మనం ఏదైనా ఒక ప్లేస్కి వెళ్తున్నప్పుడు వన్ డే వెళ్తున్నట్లయితే మనం ఫర్ సపోజ్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తామనుకుంటే ఇంకా మనం మోస్ట్లీ రెస్టారెంట్లో తింటామన్నమాట. ఆ రెస్టారెంట్లో తింటే థౌజండ్ అయ్యేటప్పుడు మీరు మీ హస్బెండ్తో మ్యూచువల్ అండర్స్టాండ్
మాట్లాడుకొని ఒక సెవెన్ హండ్రెడ్లోనే మీరు నేను చేయగలను అని మాట్లాడుకొని సెవెన్ హండ్రెడ్లోనే ఫినిష్ చేసినట్లయితే మీకైతే ఇలా అమౌంట్ త్రీ హండ్రెడ్ మీ హస్బెండ్కి సేవ్ అవుతుంది. మీ మీకు కూడా మీ ఆ త్రీ హండ్రెడ్ మీ మీకు ఇవ్వమని చెప్తే కనుక మీరు కూడా సేవింగ్స్ అయితే పెట్టుకోవచ్చు. మీరు వన్ మంత్లో మీరు ఇచ్చిన అమౌంట్తో మీరు చేసిన మీరు ఇచ్చే అమౌంట్తో నేను చేసిన సేవింగ్స్తో ఇలా ఒక గోల్డ్ గోల్డ్ కాయిన్ కొన్నానని చూపిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తారనమాట. ఇంతకీ ఈ గోల్డ్ కాయిన్స్ ఎక్కడ అవైలబిలిటీగా ఉంటాయంటే జిఆర్టీలో, లలిత జ్యువెలర్స్లో అయితే అవైలబిలిటీగా ఉంటాయండి. మిల్లీగ్రామ్స్లో కూడా కొనొచ్చు. ఇలా మీరు సేవింగ్స్ మొదలు పెట్టుకొని ఆ మిల్లీగ్రామ్స్ని గ్రామ్స్ వరకు పెంచుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా కంటెంట్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.